నమస్తే, MTV Telugu digital media. Guntur జిల్లా మంగళగిరి నియోజకవర్గ పరిధిలో జరిగిన బీసీ జై హో బీసీ సదస్సులో మరి రెండు పార్టీల అధినేతలు పాల్గొన్నారు. చంద్రబాబు గారు బీసీలకు పెద్ద ఎత్తున హామీల వర్షం కురిపించారు. మరి జనసేనాని పవన్ కళ్యాణ్ గారు చాలా తక్కువగా, చాలా క్లుప్తంగా తన ప్రసంగాన్ని ముగించారు. ఇప్పటి వరకు జరిగిన tdp janasena కూటమి సభల్లో కంటే పవన్ కళ్యాణ్ గారు ఈరోజు జరిగిన జై హో బీసీ సదస్సులో చాలా మౌనంగా, చాలా సున్నితంగా, ఆవేశానికి తావు లేకుండా తన ప్రసంగాన్ని చేశారు. వైసీపీ ప్రభుత్వంలో దాదాపుగా 300కు పైబడి బీసీలని అక్రమ కేసులు పెట్టి అరెస్ట్ చేశారని చెప్పి అన్నారు. మరి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం దిగిపోవాలి, బీసీలకు మంచి రోజు రావాలన్నారు. మరి గతంలో కంటే భిన్నంగా ఈ మీటింగ్లో పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారు. మరి ఎక్కడా కూడా ఆవేశానికి అవకాశం లేకుండా తాడేపల్లిగూడెంలో జరిగిన జెండా సభలో పవన్ కళ్యాణ్ గారి మెసేజీ ఈ ఆంధ్ర రాష్ట్రంలో పెద్ద దుమారాన్ని లేవటమే కాకుండా విమర్శల దాడి పవన్ కళ్యాణ్ గారి మీద స్టార్ట్ అయింది. అదేవిధంగా కాపు సామాజిక వర్గంలో కూడా తీవ్ర వ్యతిరేకత వచ్చింది. ఒక రాజకీయ సభలో ఆ రాజకీయ పార్టీలు ప్రజలకు ఏం చేస్తాం, అధికారంలోకి వస్తే ఏం చేస్తాం చెప్పడం మానేసి వేదికల మీద పూనకాలు వచ్చినట్టుగా వ్యాఖ్యలు చేసే తీరు రాష్ట్ర వ్యాప్తంగా విమర్శల దాడి నేపథ్యంలో మరి ఈరోజు పవన్ కళ్యాణ్ గారు 10 నిమిషాలు తన సందేశాన్ని ముగించుకుని మౌనంగా కూర్చుండిపోయారు. మరి జెండా సభలో చేసిన తీవ్రమైన వ్యాఖ్యలు, తర్వాత వచ్చిన విమర్శలతో పవన్ కళ్యాణ్ గారిలో మార్పు వచ్చిందా? రాజకీయ పరిపక్వత ఆలోచన దిశగా పరిపక్వతని సాధించేలా ఆలోచన చేశారా? ఒక పార్టీ అధినేత ఏ విధంగా మాట్లాడితే ప్రజల్లో గౌరవ మర్యాదలు వస్తాయి, ఆ పార్టీ అధినేత పట్ల ప్రజల్లో ఉన్న మనోభావం ఏ విధంగా ఉండబోతుంది, వారి ఆలోచన ఎలా ఉంటుంది అనేది వారు ఏమైనా గ్రహించారంటే మరి వీళ్ళకు ఏమాత్రం ఎలాగైనా సరే ఖచ్చితంగా <clears throat> Pawan Kalyan గారు కొంత నిశ్శబ్ద వాతావరణంలోనే అడావుడికి తావు లేకుండా 4 పదాలు, ముఖ్యమైన పదాలు మాట్లాడి వైసీపీని సాగనంపాలంటూనే తన ప్రసంగాన్ని ముగించారు. మరి ఇంత మార్పు రావడంతోనే జనాల్లో ఒక చర్చ నడుస్తుంది. ఏంటి పవన్ కళ్యాణ్ గారు చాలా వేగంగా ఆవేశంగా చాలాసేపు మాట్లాడతారు కదా, ఎందుకు మాట్లాడలేకపోయారని కూడా చర్చ స్టార్ట్ అయింది ఆల్రెడీ. మరి కారణం తాడేపల్లిగూడెంలో జరిగిన సభ ప్రజల్లో వ్యతిరేకత రావడం వల్లనే కొంత మార్పు తెచ్చుకుని ప్రముఖ రాజకీయ వేదికల మీద కొంత ఆచితూచి మాట్లాడితే ఒక భావం కలిగినట్టుగానే మరి తన యొక్క సలహాదారులు సూచనల మేరకు కొంత తగ్గి మాట్లాడే పరిస్థితి కనిపించింది ఈరోజు జయహో బీసీ సదస్సులో. మీటింగ్ అంతా హడావుడిగా గందరగోళంగా కేకలు బొబ్బల మధ్య ఉంటుందని భావించిన జయహో బీసీ సదస్సు మరి పవన్ కళ్యాణ్ గారు సందేశం సాదాసీదాగా ఉండటంతో కేడర్లో పెద్ద ఉత్సాహం కనిపించలేదు. చంద్రబాబు గారు మాట్లాడినప్పుడు కూడా ప్రజల్లో పెద్ద ఉత్తేజం కనిపించకపోగా చెప్పింది వినే ప్రయత్నం చేశారు తప్ప కేరింతలు కొట్టే పరిస్థితి అక్కడ కనిపించలేదు. మరి కారణం మరి అధినేతలు చెప్పిన ప్రసంగాలు అక్కడికి వచ్చిన బీసీ జయహో సదస్సులు వచ్చిన బీసీ వర్గాలకు రుచించాయా, మరి నిజంగా జరుగుతాయా అని భావిస్తున్నారా, లేదంటే రాజకీయ సభలు ఇలాగే చెప్తారని చెప్పి ఆలోచనతో ఉన్నారనే దాని మీద గమనిస్తే ఎక్కడ కూడా చంద్రబాబు గారు చేసే ప్రకటనలో హామీల్లో ఎక్కడ కూడా ఆశించిన స్థాయిలో జోష్ కనిపించిన దాఖలాలు కనిపించలేదు. మరో పక్క పవన్ కళ్యాణ్ గారు చాలా మౌనంగా తన ప్రసంగాన్ని ముగించారు. ఎక్కడ ఆవేశానికి తావు లేకుండా చంద్రబాబు గారు తన హామీల వర్షం కురిపించారు. ఏదేమైనా బీసీ జయహో సదస్సుని రాజకీయ ఎన్నికల సంగ్రామానికి వాడుకునే దిశగా tdp janasena ఆ విధంగానే ఉపయోగించుకుందని చెప్పి అనుకోవాలి.
జీవి మాల్ ఫెస్టివల్ తీన్మార్ పండుగలన్నీ జీవీ మాల్తోనే. మహా పండుగలు mega sale, 1+1, 1+2 combo offers అన్ని విభాగాలలో. Saris, ladies, kids, men's and suiting shirting విభాగాలలో అట్రాక్టివ్ కలెక్షన్. 3 మెగా ఫెస్టివల్స్, ఒక mega fashion place. GV mall, Vijay Vihar centre, RRPet, Eluru. పెళ్లిళ్ళు, పండుగలు, వేడుకలు ఎక్కడైనా సరే మీరే మెరిసిపోతారు.